Hi, welcome to my channel Sreeja Nellore ammayi. ఇవాల్టి వీడియో ఏంటో తెలుసా? టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ Nuvvula laddu పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. చేసే ముందు ఈ Nuvvula laddu వల్ల ఏం ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకుందాం. మరి ఎముకలు బలంగా తయారవడానికి బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఇంకా హార్మోన్ బ్యాలెన్స్ అవ్వడానికి, ముఖ్యంగా పీసీఓడి, పీసీఓఎస్ ఉన్న వారికి Nuvvula laddu సహాయపడుతుంది బాగా. ఎందుకంటే పీరియడ్ సైకిల్ నీట్గా రావడానికి. అండ్ నువ్వుల్లో ఉండే ఫైబర్ వల్ల మన జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. ఈ నువ్వుల లడ్డుని బయట కొనే పని లేకుండా మన ఇంట్లోనే చాలా తక్కువ సమయంలో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మరి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఒక కప్పు నువ్వులు తీసుకుంటాము. ఒక కప్పు నువ్వులు తీసుకొని సిమ్లోనే పెట్టుకొని మనం ఇలా నువ్వులు చిటపట అనేదాకా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకుంటాము.
దాన్ని.
అదే బాండల్లో మనం ఒక కప్పు నువ్వులకి అరకప్పు బెల్లం తీసుకుంటాము. ఈ బెల్లంలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బెల్లం అంతా కరిగేదాకా కొంచెం సేపు వేడి చేసుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగాక మనం ఒక బౌల్ తీసుకొని బాగా వడకట్టుకోవాలి. ఏమైనా చెత్త ఉన్నా అంతా పోతుందన్నమాట. ఇలా వడకట్టేసుకున్నాం కదా, ఇలా వడకట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని అదే బాండల్లో మనం వడకట్టుకున్న ఈ బెల్లం వాటర్ని అంతా వేసేసుకొని దీంట్లో మనం ఒక కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటాము. నెయ్యి అండ్ యాలకల పొడి యాడ్ చేసుకుంటాము. ఈ బెల్లం పాకం అనేది ఇలాగా మనం బెల్లం అనేది వాటర్లో వేసుకుంటే చాలా గట్టిగా అవ్వాలన్నమాట. అలా గట్టిగా అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న నువ్వుల్ని ఈ బెల్లం పాకంలో వేసేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్ తీసుకుంటాము. ఆ ప్లేట్లో ఏంటంటే బాగా నెయ్యి అప్లై చేసుకుంటాము. అప్లై చేశాక ఈ నువ్వుల పాకం ఉంది కదా, దీంట్లో వేసేసుకొని ఈ నువ్వుల పాకం అనేది వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఉండలు చేసుకోవాలి. ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ చేయికంతా కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యి అప్లై చేసుకోవడం వల్ల మన హ్యాండ్కి అంటుకోకుండా ఉండ అనేది బాగా వస్తుందన్నమాట. ఇలా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే చేసేసుకోవాలి ఉండలన్నీ. నాకైతే చాలా టేస్టీగా వచ్చాయి. మీరు కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ my channel.